ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఏంటంటే, నాకు దేవుడితో గడపడం చాలా చాలా ఇష్టం. I like to spend more time with God. I love to spend with Him. దేవునితో సమయం గడపడానికి నేను ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే ఆయనతో గడపడం ద్వారా మనలో ఆయనలో నుండి వచ్చే ఆ ప్రేమ నిండుకుంటుంది. ఆయనలో ఆయనలో ఉన్న ఓర్పు, ఆయనలో ఉన్న నేర్పు, ఆయనలో ఉన్న శాంతి, ఆయనలో ఉన్న సమాధానం, ఆయనలో ఉన్న నెమ్మది మనలో నిండుకొని, అప్పుడు మనము మన కుటుంబ సభ్యులకు కానీ లేదా బయట మనుషులకు కానీ మనం అదే ప్రేమను ఇవ్వ ఇవ్వగలుగుతాము, అదే శాంతిని చూపించగలుగుతాము, అదే నెమ్మదిని మనం చూపించగలుగుతాం. లేదు అంటే మనం దేవుడితో ఎప్పుడైతే సహవాసాన్ని తగ్గించేసుకుంటూ ఉంటామో మనకి తెలియకుండానే మనలోనికి భ్రష్టత, మనలోనికి భ్ర భ్రష్టమైన ప్రవర్తనలు, నీచమైన ప్రవర్తనలు, చెడ్డ ప్రవర్తనలు, తర్వాత ఒక నిర్జీవం మనలోకి వచ్చేస్తుంది అనమాట. సో మనం ఎప్పుడైతే దేవునితో ఎక్కువగా సహవాసం చేయడానికి ఇష్టపడతామో, ఎందుకంటే సహవాస దోషం అని అంటారు కదండి ఒక మాట. ఎందుకంటే ఎవరితో ఎక్కువ సహవాసం చేస్తే వారిలా తయారవుతాము అని అంటూ ఉంటారు. అది నిజమే అది. కాబట్టి మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం ఎక్కువగా ఈరోజు మనందరం కూడా ఆలోచిద్దాము. నేనైతే పర్సనల్గా, వ్యక్తిగతంగా ఎక్కువగా ఏసైతోనే గడపడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఆయనతో గడపడం వల్ల నా నన్ను నాలో క్షమించే గుణం వచ్చింది, ప్రేమించే గుణం వచ్చింది, దయగా ఉండగలిగే ఒకటి మంచి గుణం వచ్చింది, మంచి మాటలు చెప్పే మంచి గుణం వచ్చింది. ఆయనతో గడపడం వల్ల ఎన్నో మంచి మంచి తీయటి మార్పులు నాలో కలిగాయి అన్నమాట. సో అది ఆయనతో గడపకుండా మాత్రం రాదు, రాదు, రాదు. ఎందుకంటే మనము ఇప్పుడు ఈ జీవిస్తున్న ఈ జీవితంలో ఆయనను పక్కన పెట్టి మంచిగా ఉండాలి అని ఎంత ప్రయత్నించినా అది మన వల్ల కాదు. అసలు యేసయ్య మనల్ని ఆయనను ఆరాధన చేసుకోవడానికి, అలాగే ఆయనను ప్రేమించడానికి మనల్ని మెయిన్ తయారు చేసుకున్నాడంటే, ఆయనను ఎక్కువ ప్రేమిస్తే ఆయనలో ఉన్న గుణగణాలన్నీ, ఆయనలో ఉన్న మంచి బుద్ధులు మనకు కూడా వస్తాయి. లేదు అంటే తెలియకుండానే చెడ్డ చెడ్డ బుద్ధులు వచ్చేస్తూ ఉంటాయి, శరీర కార్యాలు ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు నేను మీకు చెప్తుంది ఏంటంటే, మీకు నేను ఎంకరేజ్ చేస్తున్నాను, మీ వెన్ను తట్టి మీకు చెప్పేది ఏంటంటే ప్రేమతో చెప్తున్నాను, దయచేసి యేసుతో సహవాసం మానకండి, తగ్గించకండి, ఇంకా పెంచడానికే చూసుకోండి. యేసైతో సహవాసానికి ఏ మనుషులు అడ్డు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు అడ్డు వచ్చినా అవి చక్కగా పక్కన పెట్టుకుంటూ దేవుణ్ణి ముందు పెట్టుకుంటూ వెళ్ళినట్లయితే మీరు కూడా దేవునిలాగా ప్రేమగా, నీతిగా, నిజాయితీగా, జాలిగా, ప్రేమగా, కనికరముతో, క్షమాగుణముతో, దయాగుణముతో నిండిన వారుగా ఉంటారు.